హాయ్ ఫ్రెండ్స్, ఈ Friday మా బామ్మర్ది గడికి అయితే 1,50,000 అయితే ఖర్చు అయింది. ఏంటో చెప్పేస్తా, వీడియో అయితే చూసేయండి. మరి సరదాగా మేమైతే సూవేకి వెళ్తుంటే ఈ యాపిల్ స్టోర్ అయితే కనిపించింది. ఇంకా సరదాగా లోపలికి అయితే వెళ్ళాం. ఇంకా iPhone 17 Pro Max వచ్చింది కదా, చూద్దామని అయితే వెళ్ళాం. మా బామ్మర్ది గడికి ఇది అయితే బాగా నచ్చేసిందంట. ఇంకా వాడైతే కొనేస్తానన్నాడు. నిజంగా కొంటాడు అనుకోలేదు, నిజంగా తీసేసుకున్నాడు ఫోన్ అయితే. ఇది వచ్చేసి దగ్గరగా 519 నెలలు అయితే పడింది. మేము తీసుకున్నది 512 GB, అంటే ఇండియా మనీ వచ్చేసి దగ్గరగా 1,50,000. మీరు ఇండియాలో ఎంత ఉన్నదో కామెంట్ చేయండి. మీకు కూడా కావాలితే కోటిని పంపిస్తాను నేనైతే. ఇండియాకి ఇక్కడికి డిఫరెంట్ నిజంగా ఒక 20,000 15,000 డిఫరెంట్ అయితే ఉంటుంది. కామెంట్ చేయండి ఇండియాలో ఎంత పడుతుంది. నాకైతే 1,50,000 పట్టింది దీని కాస్ట్ అయితే. ఇంకా దాన్ని అయితే నీట్గా ఓపెన్ చేసాడు మా బామ్మర్ది గడు అయితే. ఇంకా స్క్రీన్ కార్డ్ కూడా వేయించేసాడు. స్క్రీన్ కార్డ్ ఇంకా ఫోన్ కవర్ కూడా ఫ్రీగా వేయలేదు వాళ్ళైతే, దీనికి కూడా ఛార్జ్ చేశారు 10 KD అయితే. ఇంకా లాస్ట్లో బిల్ అయితే ఇదిగోండి. ఇంకా బ్యాగ్లో అయితే పెట్టేసి ఇంకా రూమ్కి అయితే పట్టుకెళ్ళిపోతున్నా. ఇంకా ఈవినింగ్ అయితే ఫుల్ పార్టీ ఉంది మాకైతే. ఓకే మరి.